ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా మెడలో ఉన్న ఈ హారాన్ని తాకు బిడ్డ, నీకు కలగబోయే శుభవార్త ఏంటి, నువ్వు వినబోతున్నా నీకు తీరబోతున్న ఆ ఆశ ఏంటి అనేది నీ బాబా నీకు పూర్తిగా చెప్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు, మనకు ఏం వివరించబోతున్నారు, ఆ శుభవార్త ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామా? ఇప్పుడు బాబాగారు చెప్పే సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఎప్పుడూ కూడా నీ జీవితంలో జరిగే వాటిని చూసి నువ్వు కృంగిపోవద్దు, నమ్మకంతో ఉండు తల్లి. ఇప్పుడు నువ్వు ఎంత నమ్మకంతో అయితే ఉంటావో నిన్ను అంత ప్రకాశవంతమైన నీ వెలుగులోకి నీ జీవితాన్ని తీసుకొస్తానమ్మా. అంత అద్భుతం అనేది నీ జీవితంలో జరుగుతుంది. అంత కష్టపడుతూ కూడా ఈ సాయి చెప్పిన ఈ మాట కోసం నువ్వు కట్టుబడి ఇంతకాలం ఎదురు చూసావు కదమ్మా. ఆ కాలం వచ్చేసింది బిడ్డ. ఇప్పుడు నా మెడలో ఉన్న ఈ హారాన్ని తాకిన నీకు మంచి జరగబోతుంది. నీకు జరగని వాటి గురించి దిగులు పడకు, అంతా పోగొట్టుకున్న వాటి గురించి అస్సలు ఆలోచించకు. నీకు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకరి రూపంలో నువ్వు కావాలి అనుకున్నది, నువ్వు కోరుకున్నది నీకు తప్పక అందిస్తాను. ఏ విషయమైతే నువ్వు జరగాలి అని కోరుకుంటున్నావో అది తప్పకుండా నీ జీవితంలో జరిపించి చూపిస్తానమ్మా. నీ భారం అంతా నా మీద పెట్టు. నువ్వు కోరుకున్నది తప్పకుండా నేను నెరవేరుస్తాను అనే నమ్మకం నా మీద ఉంది కదా. ఇప్పటి వరకు నీ జీవితం చేదుగా ఉంది, ఇక నుంచి నీ జీవితం తీయగా మారిపోతుంది తల్లి. నీకు ఉన్నంత వరకు నీకు దిగులనేదే ఉండదు. ఇది ఈ బాబా మీద ఆన తల్లి. ఇక నువ్వు దిగులు పడేది ఆపు బిడ్డ. నీ ఆర్థిక కష్టం వల్ల నీకు కలిగే మన కష్టం కూడా నాకు తెలుసమ్మా. నీకైన అవసరాలు ఎవరి ద్వారా అయినా సరే పూర్తి చేపిస్తాను. ఏదో ఒక రూపంలో వచ్చి నీకైన అవసరాలను నీ సాయిని పూర్తి చేస్తాను కదా. ఈ గురువారం రోజు నీ బాబానే స్వయంగా నీ దగ్గరకు వస్తాను అంటే అంతకంటే అదృష్టం ఇంకేముంటుంది చెప్పు. ఇక నుంచి నువ్వు ఎవ్వరి దగ్గర కూడా చెయ్యి చాపాల్సిన అవసరం లేదు. నీ సాయి నీకు అన్నింటినీ అందిస్తాను తల్లి. నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీకు నాకు ఉన్న బంధం ఇప్పటిది కాదు కదమ్మా. తండ్రి బిడ్డల సంబంధం ఎప్పటి నుంచో ఉంది. ఎన్నో జన్మల బంధం మనిద్దరినీ దగ్గర చేసింది. అలాంటిది నిన్ను నేను దూరం చేసుకుంటానా చెప్పు? నిన్ను దూరం చేసుకుని నీతో విడిపోయిన వాళ్ళందరూ కూడా దురదృష్టవంతులే బిడ్డ. నీ ప్రేమ అభిమానం అక్కర్లేదు అని వెళ్ళిపోయిన వాళ్ళు దురదృష్టవంతులే కదా.
నీ ఎదుటి వారిని నువ్వు ఎవరినైనా సరే నమ్మినా, వాళ్ళని నువ్వు దగ్గర చేర్చుకున్నా, వాళ్ళతో అభిమానం చూపినా వాళ్ళకి చాలా ముఖ్యమైన పాత్ర నీ జీవితంలో కల్పిస్తావు కదా. అలాంటి నిన్ను వాళ్ళు అర్థం చేసుకోలేక దూరం చేసుకున్నారు అంటే వాళ్ళు దురదృష్టవంతులే కదా, కాదంటావా? చెప్పు తల్లి. కాబట్టి వాళ్ళ కోసం నువ్వు ఆరాటపడి నువ్వు నీ మనసుని బాధ పెట్టుకోకు. వాళ్ళు అర్థం చేసుకొని నీ దగ్గరకు వచ్చేలా చేసే బాధ్యత నాది. కానీ దానికంటే ముందే వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళకై వాళ్ళే నీ దగ్గరకు వస్తే వాళ్ళకే మంచిది. ఎందుకంటే వాళ్ళంటే నీకు ఇష్టం కాబట్టి ఒక్కసారి నా ప్రయత్నం నేను చేసి చూస్తాను బిడ్డ. నీకు సొంతమైనది నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. నన్ను దాటి నీకు చెడు అనేది కూడా ఎవ్వరూ నీకు తలపెట్టరు, నేను తలపెట్టనివ్వను. నీ కన్నీటికి నిరంతర తీర్పు కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నది. వచ్చేసింది తల్లి, ఆ కాలం వచ్చేసింది. నీ ఆ కన్నీటిని నేను ఆనంద కన్నీరుగా మారుస్తాను. ఎవ్వరు చెడు తలపెట్టినా సరే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలా నేను చేస్తాను. నీకు చెడు జరగబోతుంది, ఆపద కలగబోతుంది అన్న చోట నేను కాచుకొని ఉంటానమ్మా. నువ్వు పెట్టిన కన్నీరుకంతా నీకు అర్థం ఉండేలా నీకు ఒక అద్భుతాన్ని నేను చేసి చూపిస్తాను కదా. దానికైనా ఆరంభం ఈ గురువారమే తల్లి. ధైర్యం ఒక్కటే, దానికి నీ మనోబలం కూడా కలిస్తే నీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ రెండూ నీలో పూర్తిగా నిండిన రోజు ఏది వచ్చినా చూసుకుందాంలే అనే ధైర్యం నీలో మనోబలం అనేది పెరుగుతుంది. ఏ పనిలోనైనా సరే నీకు అసాధ్యం అనేదే ఉండదు. శోధనలు వచ్చాయి అంటే ఆ తర్వాత అనుకూలమైన కాలం కూడా వస్తుంది బిడ్డ. కాబట్టి దేనికి కూడా కృంగిపోవద్దు, ఎవరికి కూడా భయపడవద్దు, ధైర్యంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. ధైర్యం ఎంత ముఖ్యమో నమ్మకం కూడా అంతే ముఖ్యం. ఈ బాబా నీకు కొండంత ధైర్యంగా ఉన్నా కూడా నీలో ఏదో తెలియని భయం, ఆ భయాన్ని పక్కన పెట్టేసి అమ్మా. ఆ భయాన్ని ఎప్పుడు కూడా నువ్వు నీ మనసులో కూడా రానివ్వకు. నీ బాబా మాటలు ఎప్పుడూ కూడా మనసులో నింపుకొని నువ్వు చేసే పనిని ఎప్పుడూ కూడా ధైర్యంగా చేస్తూ ముందుకు వెళ్ళు. విజయం నీకే దక్కుతుంది. నా మెడలో ఉన్న హారాన్ని తాకిన నీకు అన్ని శుభవార్తలే. ఇక నుంచి నీకు అన్నీ అద్భుతాలే బిడ్డ. ఇక నుంచి నీకు అద్భుతమైన జీవితాన్ని నీకు అందివ్వబోతున్నాను. ఇవన్నీ నీకు ఓదార్చడానికో లేకపోతే నిన్ను మభ్యపెట్టడానికో చెప్పడం లేదు. నిజంగానే ఇక నుంచి నువ్వు చేసే పనులన్నీ ఆరంభించేసేయ్. నన్ను నమ్మి నీ పనులు చేసుకునే నీకు ఇక నుంచి అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఈరోజు కాకపోయినా రేపైనా సరే నువ్వు సంతోషపడే వార్త నువ్వు నీ చెవున పడేస్తాను బిడ్డ. ఈ సాయి మీద నమ్మకం ఉంచుకో. నమ్మకం ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విన్నావు కదా.
నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.